breaking news చూస్తున్నాం. దేశవ్యాప్తంగా ఉన్న వీధి కుక్కల సమస్యపై సుప్రీంకోర్టు మరో కీలక ఆదేశాలు జారీ చేసింది. పిల్లలు, వృద్ధులపై దాడి జరిగితే అందుకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని తేల్చి చెప్పింది. అంతేకాదు, బాధితులకు ప్రభుత్వాలు నష్టపరిహారం చెల్లించాలని సుప్రీం స్పష్టం చేసింది. ఒకవేళ కుక్కలకు ఆహారం పెట్టేవారు కూడా దీనికి బాధ్యులని, అలాంటి వారు వాటిని తమ ఇళ్లకే తీసుకెళ్లాలని సూచించింది. విద్యా సంస్థలు, ఆసుపత్రుల వంటి చోట్ల నుంచి కుక్కలను తొలగించాలని ఆదేశించింది. దేశవ్యాప్తంగా ఉన్న వీధి కుక్కల సమస్యపై సుప్రీంకోర్టు మరో కీలక ఆదేశాలు జారీ చేసింది. పిల్లలు, వృద్ధులపై దాడి జరిగితే అందుకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని తేల్చి చెప్పింది. అంతేకాదు, బాధితులకు ప్రభుత్వాలు నష్టపరిహారం చెల్లించాలని సుప్రీం స్పష్టం చేసింది. ఒకవేళ కుక్కలకు ఆహారం పెట్టేవారు కూడా దీనికి బాధ్యులని, అలాంటి వారు వాటిని తమ ఇళ్లకే తీసుకెళ్లాలని సూచించింది. విద్యా సంస్థలు, ఆసుపత్రుల వంటి చోట్ల నుంచి కుక్కలను తొలగించాలని ఆదేశించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్, వీధి కుక్కల పై ఈరోజు దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రధానంగా వివిధ రాష్ట్రాల్లో వీధి కుక్కలకు సంబంధించిన అంశాలపై కూడా అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వాలు సరిగా పట్టించుకోకపోవడం వల్లనే చాలా మంది అమాయక ప్రజలు, చిన్నారులు చాలా మంది కుక్కల బారిన, వీధి కుక్కల బారిన పడి ఈ మరణ విభ్రాంతి పూర్తిగా చనిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇలాంటి మళ్ళీ ఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వాలని, మరోవైపు అటు కేంద్ర ప్రభుత్వాల తీరుపై కూడా సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం. ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా కఠిన చర్యలు రాష్ట్ర ప్రభుత్వాలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు కూడా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు కుక్కలు పెంచుతున్నటువంటి డాగ్ ఫీడర్ల కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ అలా పెంచుతున్నటువంటి వారిపై కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. వారు మరణాలకు పాల్పడతాయి, వేరే వ్యక్తులపై దాడులకు పాల్పడుతుంటే మీరు ఏం చేస్తున్నారంటూ కూడా వారిపై కూడా తీవ్ర హెచ్చరికలు కూడా జారీ చేసింది. మరోవైపు కుక్క కాటు వల్ల మనుషుల ప్రాణాలు కోల్పోతే సంబంధించిన ప్రభుత్వాలు వెంటనే నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా అటు సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు మన జంతువులకు సంబంధించినటువంటి సంరక్షణకు సంబంధించిన చట్టాలకు సంబంధించిన అంశాలపై కూడా కఠినంగా వివరించాలి. ఇలాంటి వారిపై మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా అటు రాష్ట్ర ప్రభుత్వాలు, మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా ఈ రోజు దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మరోవైపు నవంబర్ ఏడు ఉత్తర్వులు ఎయిర్పోర్ట్లు, మరోవైపు పబ్లిక్ పార్కులు, వీటన్నిటికి సంబంధించిన విషయంలో అవేర్నెస్ కూడా ఏర్పాటు చేయాలి, వారందరూ కూడా అవగాహన కల్పించాలంటూ కూడా ఈరోజు విక్రమ్నాథ్, మరోవైపు సందీప్ మోహతా, మరోవైపు అంజూరియా న్యాయమూర్తి ధర్మాసనం, ముగ్గురు ధర్మాసనం త్రిసభ్య ధర్మాసనం ఈరోజు కీలక ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. మొత్తం మీద రాష్ట్రాలు మొత్తం కూడా కుక్కల బారిన పడుతున్నటువంటి వారికి వారి బాధితులకు కూడా అండగా ఉండాలి. వారికి ఎవరైనా చనిపోతే మాత్రం, వీధి కుక్కల బారిన చనిపోతే మాత్రం వారికి నష్టపరిహారం కూడా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఈరోజు దేశ సర్వోన్నత న్యాయాలయం త్రిసభ్య ధర్మాసనం ఈరోజు కీలక ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వాలు జంతు సంరక్షణకు సంబంధించినటువంటి చట్టాలు సంబంధించిన నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. మరోవైపు వీధి కుక్కలు సంబంధించిన యానిమల్ సంబంధించినటువంటి బర్త్ కంట్రోల్ రూమ్ ఏదైతే దానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయి కాబట్టి ఇలాంటి మళ్ళీ మళ్ళీ పునః కాకుండా వీటికి సంబంధించినటువంటి కుక్క కాట్లు దాదాపు ఈ విఫలమయ్యాయి కాబట్టి చాలా మంది కుక్క బారిన వీధి కుక్కల బారిన పడి పోతున్నారు. ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఖచ్చితంగా రాష్ట్రాలు మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఈ రోజు దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది.
Right Sunil, thank you.